హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు OM.santhi.Telugu.channel. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టు బండి గురివింద. ఈ బండి గురివింద చెట్టు అనేది నేను నా వీడియోలో ఒక 2-3 వీడియోలు గురివింద చెట్ల గురించి తీశాను ఫ్రెండ్స్. అవి చూసిన ఒక సబ్స్క్రైబర్ నాకు ఫోన్ చేసి, గురువుగారు నాకు అతి సమీపంలో బండి గురివింద చెట్టు ఉంది, దీని గురించి కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, అందరి కోసం దీని ఉపయోగం అనేది మీరు తెలియజేస్తున్నారని ఆశిస్తాను నాకు ఫోన్ చేశాడు. సరే బాబు పంపించన్నాను. ఎమ్మట ఆ వీడియో తీసేసి నాకు పంపించాడు. వీడియో చక్కగా తీసి పంపించినందుకు అభి నీకు ధన్యవాదాలు ఛానల్ తరపు నుంచి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాము. ఈ బండి గురివింద చెట్టు అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఇది నాటు మందుల్లో రోగాల మీదకి ఉపయోగిస్తారు. పోతే రెండోది వచ్చేసి ఎక్కువగా వశీకరణానికి అద్భుతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క చెట్టు కనీసం 30, 50, 60 అడుగులు ఎత్తులు కూడా ఉంటాయి. పెద్ద మానులు ఇవి, చిన్న చెట్లు కాదు. మానులే ఉంటాయి కానీ చిన్న చెట్లుగా ఉండవు. ఈ బండి గురింద వశీకరణం అనేది పెద్ద కథ ఉన్నది. ఆ కథ ఇప్పుడు అవసరం లేదు. కానీ ఇది ఎక్కడ జరిగిందంటే పూర్వకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలికి పరమట భాగంలో బండి వెలిగళ్ళ అనే ఊరున్నది ఫ్రెండ్స్. అక్కడ జరిగింది పూర్వకాలంలో. ఈ బండి వెలిగళ్ళ అనే గ్రామంలో ఈ బండి గురిగింద పేరు మీద అద్భుతమైన వశీకరణ శక్తి అనేది ఒక మునీశ్వరుడు చేశాడు ఫ్రెండ్స్. మనిషికి చేసిన వశీకరణాన్ని బండికి ఉపయోగించడం వల్ల బండి దానంతట తానే కొండకి గృహలోకి వెళ్ళిపోయిన సంఘటన అక్కడ జరిగింది ఫ్రెండ్స్ పూర్వకాలంలో. ఇప్పుడు ఆ కథ చరిత్ర అనేది అక్కడ ఉన్న పెద్దవాళ్ళని అడిగితే ఇప్పటికీ చెబుతారు ఫ్రెండ్స్. అందువల్ల దీనికి బండి గురివింద అంటే ప్రాణం లేని బండిని సైతం వశీకరణం చేస్తే బండి బండే వెళ్ళిపోయినది. అలాగ మనిషికి చేస్తే ఎలా ఉంటుంది? అందువల్ల ఫ్రెండ్స్ దీనికి ఆ పేరు వచ్చినది బండి గురివింద అంటే ఇదే చూడండి. అది ఆ వశీకరణ చరిత్ర అనేది చాలా ఉన్నది. ఇప్పుడు ఆ చాటంతా భారతం మనకు అవసరం లేదు. సమయం ఇచ్చినప్పుడు నేనే చెప్తాను మీకు మరో వీడియోలో. ముందు ఇప్పుడు చూపిస్తున్నాను కూడా చెబుతున్నా ఫ్రెండ్స్. మీరు దీన్ని ఎందుకు ఉపయోగించుకుంటారంటే, ఆదివారం రోజు శుభ్రంగా స్నానం చేసి చెట్టు వద్దకు వెళ్ళండి. కానీ జనసంచారం లేని కాడ విత్తనాలు అద్భుతంగా పనిచేస్తాయి. జనసంచారం ఉండకాడ ఫలితం తక్కువ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. మీరు ఆ చెట్టు కాడికి వెళ్ళేసి చెట్టుకు నమస్కారం చేసుకొని విత్తనాలు కింద ఉంటే కింద, ఇలా చెట్టు మీద చెట్టు మీద మీకు ఎట్టయితే అలాగా 27, 54, 108 ఇలా సేకరించుకొని ఇంటికి వచ్చిన తర్వాత వాటిని శుభ్రపరచాలి. ఎలాగా? పసుపు నీళ్ళతో కడగండి ముందు, తర్వాత పాలతో కడగండి, తర్వాత కుంకుమ నీళ్ళతో కడగండి, తర్వాత మంచినీళ్ళతో కడగండి. కడిగేసి ఎమ్మిటి తూడి చేయాలి. వాటిని శుభ్రం తూడిచేసి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్నాక వాటిని ఒక పలసని వస్త్రంలో కానీ లేదా ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ వేసి మూట కట్టుకొని మన ఇంటి దర్వాజుకు కానీ కట్టుకుంటే ఆకర్షణ కలుగుతుంది బాగా. లేదనుకో వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు కదా, ఈ వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారం చేసే వృద్ధికి అంటే మనిషి కనపడే విధంగా కట్టుకోవాలి. వచ్చిన వాళ్ళు అది చూసేటట్టుగా ఉండాలన్నమాట. ఇలా కట్టుకున్న యెడల ఈ యొక్క ఎరుపు శక్తి అనేది, ఎరుపు అనేది ఆకర్షణకు గుర్తు. ఎరుపు అనేది ఎంత దూరం ఉన్నా ఎర్రంగా ఆకర్షణ లాగుతుంటుంది అనమాట. ఇలా కట్టుకున్నందువల్ల వ్యాపార వృద్ధి జరుగుతుంది, ధనాకర్షణ జనాకర్షణ ఎక్కువగా కలుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఆకర్షణ ఎక్కువగా బ్రహ్మాండంగా పనిచేసే చెట్టు ఫ్రెండ్స్ ఇది. మీరందరూ దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్.